హాయ్ అండి, అందరికీ నమస్తే. జెస్టీ కిచెన్ మ్యాజిక్కి స్వాగతం. ఈరోజు మనం లంచ్ బాక్స్లో చాలా టేస్టీ, ప్రోటీన్ ప్యాక్డ్, ఫుల్గా స్టమక్ ఫిల్ అయ్యే రెసిపీ అండి ఇది. బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా మనం ఒక చపాతీ రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక స్మాల్ డౌ ఇలా ప్లేస్ చేసి దాని మీద పొడిపిండి ఇలా వేసి ఇలా ప్రెషర్ ఇస్తూ రౌండ్గా రోల్ చేసుకోవాలండి. లావుగా కాకుండా కొంచెం సన్నంగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడయ్యాక దాని మీద చపాతీని ఇలా ప్లేస్ చేసి కొద్దిగా నెయ్యి పోసి రెండు సైడ్స్ ఇలా కాల్చుకోవాలి. చపాతీ మీద బ్రౌన్ కలర్ డాట్స్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక ఎగ్ బీట్ చేసి దాంట్లో ఒక సాల్ట్, పెప్పర్ అనేది కొంచెం వేసాక ఇప్పుడు ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం హాఫ్ టీ స్పూన్ దాకా నెయ్యి పోసాక ఇప్పుడు మనం బీట్ చేసుకున్న ఎగ్ దీంట్లో ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ అయ్యాక ఇప్పుడు దీని మీద ఎగ్ వెట్ అయినప్పుడే చపాతీ ప్లేస్ చేసుకోవాలండి. అప్పుడే చపాతీ అనేది ఎగ్కి బాగా అతుక్కొని ఉంటుంది, లేకపోతే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా టూ సైడ్స్ కుక్ చేశాక ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం రెడీ చేసుకుందాం. 2 బాయిల్డ్ ఎగ్ తీసుకొని ఇలా వాటి పీల్ రిమూవ్ చేసేసి ఇప్పుడు మనం బాయిల్డ్ ఎగ్ పీల్ మొత్తం రిమూవ్ చేశాక ఈ ఎగ్ని స్మాల్ స్మాల్ పీసెస్ కింద ఇలా కట్ చేసుకుందాము. ఎందుకంటే స్టఫింగ్కి స్మాల్ పీసెస్ అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇలా స్మాల్ పీసెస్ కట్ చేసుకున్నాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా స్మాల్ ఈవెన్ సైజ్గా చాప్ చేసుకోండి. చాప్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ దాకా నెయ్యి పోసి ఇప్పుడు అందులోనే చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసి ట్రాన్స్లూసెంట్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేశాక అందులోనే బాయిల్డ్ ఎగ్ ఇలా వేశాక పావు టీ స్పూన్ పెప్పర్, పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఇంకా కొద్దిగా ఆరిగానో వేసి ఇప్పుడు అది బాగా ఫ్రై అయ్యేలాగా టాస్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మనకు రుచి తగ్గట్టు కొంచెం సాల్ట్, ఉప్పు వేశాక కాసేపు ఫ్రై చేయండి. ఒక 3 మినిట్స్ ఇలా ఫ్రై చేశాక చూడండి, ఇలా ఎగ్ పీసెస్ అనేవి కొద్దిగా ఫ్రై అయ్యి ఆనియన్ కూడా ఫ్రై అయ్యి ఉంటాయి. ఇప్పుడు ఈ స్టఫ్ మొత్తాన్ని మనం ఇందాక రెడీ చేసుకున్న చపాతీ మీద ఈ స్టఫ్ని ఇలా ప్లేస్ చేసేసి రోల్ చేసేయటమే అండి. ఈ రోల్ని మనం హాఫ్గా కట్ చేసేసి మన పిల్లల లంచ్ బాక్స్లో లేకపోతే మన లంచ్ బాక్స్లో అన్నా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కిడ్స్ అన్నా పెద్దవాళ్ళన్నా ఎవరన్నా తినొచ్చండి. ఈ లో బడ్జెట్ lunch box ideas మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Until then, bye bye.